ఇక్కడ వామదడ్డి కాలిపోయిన మేకొంక దగ్గర అంటుకుని 5 పడుతున్నట్లు ఇక్కడ వేరే వాళ్ళు ఎవరు అంటి పెట్టినారు. అక్కడి నుంచి రవ్వ వచ్చి మా దాంట్లో పడి కాలిపోయింది. మేకొంక 5 ఎకరాలు ఉందాం. 2 లక్షలు గడ్డి వాములు.
మాకు వచ్చేసి 3 మేడం. మాకు వచ్చేసి 3. ఇక్కడ పక్కన వాళ్ళు సాయిబులు వచ్చేసి 2 వాములు. నష్టపరిహారం ఏమైనా ఇప్పించాలి. మేత ఏమైనా కానీ డబ్బులు రావడం కానీ చేయాలని కోరుతున్నాం.
నష్టపరిహారము లేకపోతే ఎద్దులకి మేత కొద్ది కూడా లేదు ఇంకా వేయడానికి. కొద్దిగా మేత అన్నా ఏమన్నా కానీ మాకు సాయం చేయాలని చెప్పి కోరుతున్నాం.
నమస్కారం అమ్మ. ఇక్కడ ఆలూరు రోడ్లోని మేకొంక పక్కన వంకగడ్డ పక్కన మన వెంకప్ప అనే రైతు మరియు ముస్లింలు ఒక ముగ్గురు కలిసి వీళ్ళ పొలం ఇక్కడే ఉంటుంది. పొలంలో పడినటువంటి చొప్ప కానీ వేరే చోటు నుంచి కొనుక్కొచ్చుకునే వరిగడ్డి కానీ వాములు వేసుకుని, అంటే ప్రతి సంవత్సరం ఇక్కడే వాములు వేసుకునే వాళ్ళు. అదే ప్రకారంగా కూడా ఈ సంవత్సరం కూడా దాదాపు 2.5 లక్షల రూపాయల విలువ చేసేటువంటి గడ్డి, వరిగడ్డి, చొప్ప అంతా కూడా వాములు వేసుకోవడం జరిగింది. వెంకప్ప అనే రైతు 3 వాములు, పక్కన ముస్లింలు ఒక 2 వాములు వేసుకుని 5 వాములు వేసుకున్నారు. ఈ 5 వాములు కూడా ఈ పక్కన ఈ మధ్యాహ్నం పూట ఎవరో ఆ కంప కాల్చడానికో లేకుంటే వేరే దానికోసం చితుకు కాల్చుకోవడానికి ఎందుకు మంట పెట్టినట్టున్నారు. ఆ మంటల నుంచి కొంత భాగం గాలికి ఎగురొచ్చి వాముల మీద పడడం వల్ల ఈ 5 వాములు గడ్డి వాములు దగ్ధం అయిపోయినాయి. దాదాపు ముస్లింల వాములతో పాటు వీళ్ళ వాములు కలుపుకుంటే దాదాపు 4 లక్షల పైన ఆస్తి నష్టం జరిగింది. ఆస్తి నష్టం వల్ల ఆస్తి నష్టం జరిగింది కాబట్టి, అంటే పశువుల నోటి దగ్గర మేత కాలిపోయింది కాబట్టి ఇప్పటికిప్పుడు ఎండాకాలం పశువులకు మేత దొరకదు కాబట్టి ప్రభుత్వ అధికారులు మానవతా దృక్పథంతో ఆలోచన చేసి వేరే ఎక్కడైనా అంటే ఈ మేత గోదాములు ఏవైనా ఉంటే వాటి నుంచి కొంత మేత తెప్పించి ఈ రైతులకు ఇచ్చి తాత్కాలికంగా మేతను అందజేయవలసిందిగా కోరుతూ ఉన్నాం. ఎందుకంటే రైతులు ఇప్పటికిప్పుడు కొనుక్కోవాలంటే కూడా డబ్బులు ఆర్థికంగా ఇబ్బందులు పడినారు. ఇప్పటికే గడ్డి సేకరించాలని డబ్బులన్నీ అయిపో చేసుకున్నారు. ఆ డబ్బులు కూడా తక్కువగా ఉన్నాయి కాబట్టి మేతను సరఫరా చేయాల్సిందిగా అధికారులు కోరుతూ ఉన్నాం. అలాగే రేపు సోమవారం రోజు స్పందన కార్యక్రమం ఉంటుంది కాబట్టి రైతులందరినీ కలుపుకొని వీళ్ళకి జరిగినటువంటి నష్టపరిహారాన్ని తెలియజేస్తూ రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుకుంటూ రేపు రిప్రజెంటేషన్ కూడా స్పందనల కార్యక్రమం చేయడం జరుగుతుంది. నా పేరు మధుసూదన శర్మ, బిజెపి నాయకులు.